హిందూ బంధువులందరికీ నమస్కారం. సత్తెనపల్లి సనాతన ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గత నలభై ఎనిమిది గంటల క్రితం ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి కారణం, ఇటీవల పరమ పవిత్రమైనటువంటి తిరుమల లడ్డూ విషయంలో అక్కడ అపవిత్రం చేసినటువంటి దోషుల్ని శిక్షించాలని, హిందూ దేవాలయాలపైన హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని అరికట్టాలని అనేక డిమాండ్లతో పిలుపునివ్వటం జరిగింది. వాస్తవానికి ప్రజల్లో ఇరవై నాలుగు గంటల క్రితమే వెళ్ళినప్పటికి కూడా సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క వార్డుల్లో మరి దాదాపుగా అన్ని వార్డుల నుంచి ప్రతినిధులు ఉండే విధంగా హిందూ బంధువులందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో సత్తెనపల్లి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం దగ్గరికి మరి సత్తెనపల్లి మాజీ మంత్రివర్యులు మరియు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు విచ్చేసి మరి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని దర్శించుకొని అనంతరం ఈ భారీ ర్యాలీ గురించి మరి ఉపన్యసించి జరుగుతున్న పరిణామాలు మరి ఉన్నటువంటి వాటిలో కొన్ని రకాలుగా అయినటువంటి వాటికి స్పష్టమైన హామీలు కూడా ఇవ్వటం జరిగింది ఈ ప్రభుత్వం తరపున. అంతేకాకుండా ర్యాలీని కూడా మరి జెండా ఊపి ప్రారంభించటమే కాకుండా స్వయంగా ఈ ర్యాలీలో శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా కొంత దూరం పాల్గొనటం, మరి పట్టణంలోని రూట్ మ్యాప్ ప్రకారం ప్రధాన వీధుల గుండా వెళ్ళి వడ్డవల్లి కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి ర్యాలీ చేరుకున్న అనంతరం మరి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా అక్కడికి విచ్చేసి స్వామివారి అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమంలో కూడా పాల్గొని హిందూ బంధువులందరికీ ఆశీస్సులు అందించి మరి మేమున్నామనే భరోసా కూడా కల్పించారు. ఈ కార్యక్రమానికి ప్రధానంగా మరి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం ఆర్యవైశ్య చలివేంద్ర సంఘం అధ్యక్షులు సింగర్ మధుసూదన్ రావు గారు, అదేవిధంగా గోశాల అధ్యక్షులు మాడా రమేష్ గారు, అంతేకాకుండా నగర సంకీర్తన టీం నుంచి అన్నం రమణ గారు, అదేవిధంగా జవాజి రామ్మోహన్ రావు గారు, ఇతర పెద్దలు, మరి ఇతర మామూలుగా అనేక దేవాలయాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు అందరూ కూడా మామూలు చొరవ తీసుకున్నారు. ఈరోజు అందరూ సంతోషించినటువంటి విషయం, మహిళా మూర్తులు ఎండ సైతం లెక్క చేయకుండా కూడా పూర్తిగా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని అంతా దిగ్విజయం చేయటం, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన దాంట్లో ప్రతి ఒక్క హిందూ బంధువులకి, అదేవిధంగా పట్టణ పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు రెండు చోట్ల కూడా శానిటేషన్ వర్క్ అంతా కూడా నీట్గా చేయించినందుకు దీంట్లో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, మరి దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున సనాతన ధర్మ పరిరక్షణ సమితి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.